హాయ్ అండి, నేనండి మీ పుణ్యవతిని. ఈరోజు చికెన్ వండుదాము. ఇది పావు కేజీకి కొంచెం ఎక్కువ చికెను. ఈ చికెన్ అయితే శుభ్రంగా కొంచెం సాల్ట్ వేసి సాల్ట్ వేసి కడిగి తీసుకున్న. ఇది ఒక మూడు సార్లు. పావు కేజీకి కొంచెం ఎక్కువ చికెన్ అయితే పావు కేజీకి కొంచెం ఎక్కువ ఉల్లిపాయలు. చికెన్ అయితే ఎంత వండుకుంటే ఉల్లిపాయలు కూడా అంత అన్నీ వేసి వండుకోవాలి, ఎందుకంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఉల్లిపాయ చికెను. ఉల్లిపాయ చికెను ఎట్లా వండడం అనుకుంటారా? చూద్దాం రండి, వండుదాము. ఇప్పుడు మనము పావు కేజీకి ఎక్కువ ఉల్లిపాయలు కట్ చేసుకుని తీసుకున్న, పావు కేజీకి కొంచెం ఎక్కువ చికెన్. చికెన్ ఎంత అయితే ఉల్లిపాయలు కూడా అంతే కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే వంట స్టార్ట్ చేద్దాము. ఉల్లిపాయ చికెన్ ఏంది అని అనుకుంటారు కదా, ఉల్లిపాయ అన్ని చికెన్ అన్ని అన్నిసార్లు చికెన్లా వేసుకోమా ఏముంది అని అనుకుంటారు కదా మీరు. ఎందుకంటే చికెన్ ఎంత ఉల్లిపాయ అంత వేసి వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే మామూలుగా చికెన్లో ఒకటి రెండు వేసి వండుకుంది వేరు, చికెను అంతా ఉల్లిపాయ తీసుకోవడం కూడా అట్లా వండితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంత చికెన్ అయితే అన్నీ ఉల్లిపాయలు తీసుకోవాలి, అప్పుడే మంచి టేస్ట్గా కమ్మగా ఉంటుంది. సరిపోను. ఇదిగో నూనె పోసుకుందాము. పల్లి నూనె కాబట్టి నేను తక్కువనే పోస్తా, ఊరికే చెప్తుంది అనుకోవద్దు, ఎందుకంటే నూనెలు ఎక్కువ వాడద్దు. ఇదిగో ఈ నూనె వాడుతున్నాం కాబట్టి తక్కువనే వాడతాం మేము. ఫస్ట్ అయితే తాలింపుకు ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇదిగో ఈ మసాలాలు వేసుకోవాలి, అన్ని మసాలాలు. ఈ మసాలాలు వేసుకున్నాక కొంచెము మసాలాలు కొంచెం వేగినాక, కొంచెం ఎక్కువసేపు వద్దు మాడిపోతాయి. కొద్దిసేపు ఇట్లా వేగంగానే మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. చూసారు కదా ఎన్ని ఉల్లిపాయలు కట్ చేసినో, చికెన్ ఎంత అయితే అన్ని ఉల్లిపాయలు కట్ చేసిన.
ఇప్పుడు ఈ ఉల్లిపాయ అంతా మంచిగా దగ్గరకు వచ్చేదాకా మనము ఫ్రై చేసుకోవాలి. పసుపు వేసుకుందాము, కలుపుకుందాము. ఉల్లిపాయ సగం బడ గోలినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఇది ఉల్లిపాయతో పాటు వేసుకుంటే తాలింపుకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగంటుకుంటుంది, గిన్నెకు అడుక్కు ఇట్లా అంటుకుంటుంది అంతా. అందుకే కొద్దిగా ఉల్లిపాయ కొద్దిసేపు గోలినాక దగ్గరకు వచ్చినాక ఉల్లిపాయ అంతా మెత్తబడ్డాక అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డ చికెను ఎట్లా వండితే టేస్ట్ ఉంటుంది అన్నది చూడండి, మీరు కూడా వండుకోవచ్చు. ఉల్లిపాయ చికెన్ అన్నది ఇదే, ఉల్లిగడ్డ చికెన్ అన్న ఇదే. ఉల్లిగడ్డ చికెన్ ఇదంతా మంచిగా దగ్గరికి రావాలి. ఈ చికెన్ ఈ ఉల్లిపాయ ఉల్లిగడ్డ ఇట్లా దగ్గరికి మంచిగా ఇట్లా ఉడికినాక ఇట్లా దగ్గరికి వచ్చినాక మంచిగా గోలినాక ఇట్లా గోలినాక ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఇలా ఎంత మంచిగా పంపినా చికెన్లా అడుక్కు ఉంటాయి నీళ్ళు, అందుకే కొంచెం ఇట్లా వేసుకోవాలి. ఒకటేసారి ఇందులో వేసుకోవద్దు, ఇట్లుంటాయి. ఈ చికెన్ కూడా మంచిగా దగ్గర ఈ ఉల్లిగడ్డతో ఉడకాలి. ఉల్లిగడ్డతో చికెన్ ఉడికినప్పుడే మంచిగా ఉంటుంది ఈ ఉల్లిగడ్డ చికెను. స్టవ్ సిమ్లో పెట్టుకొని వండుకోవాలి ఇట్లా. అంతా కలుపుకొని ఒకసారి ఫస్ట్ అయితే సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే సాల్ట్ తోటే ఉడకాలి చికెను. చూద్దాం, టేస్ట్ చూసినాక వేసుకుందాము.
ఇది కొద్దిసేపు ఉడకనిద్దాము మూత పెట్టుకొని. ఈ చికెన్ ఒక్కసారి ఇట్లా దగ్గరికి వచ్చినాక అంతా కలుపుకోవాలి. అంతా కలుపుకొని ఇప్పుడు ఇందులో ఒక నిమ్మకాయ మొత్తం పిండుకోవాలి. ఒక కాయ రెండు ముక్కలు చేసుకొని మొత్తం ఈ చికెన్లో పిండుకోవాలి. ఎందుకంటే ఇలా మనం టమాటా ఎత్తలేము, ఈ ఉల్లిపాయ కూడా తీయ తీయగా ఉంటుంది. అందుకే నిమ్మకాయ పిండుకున్నప్పుడే చికెన్ చాలా టేస్ట్గా మంచిగా ఉంటుంది. ఇది మొత్తం పిండుకోవాలి. రెండో ముక్క కూడా పిండుకోవాలి. ఎందుకంటే మనం టమాటా వేసుకుంటలేము కదా, నీసు రాకుండా ఉంటుంది. ఈ ఉల్లిగడ్డ చాలా వేసుకున్నాం కాబట్టి ఉల్లిగడ్డలు తీయ తీయగా రాకుండా ఉంటుంది. ఈ రెండు ముక్కలు ఒక కాయ మాత్రం పిండుకోవాలి. ఇప్పుడు ఈ నిమ్మరసంతో ఈ చికెన్ ఉడకాలి కొద్దిసేపు. ఇదంతా కూడా కొద్దిసేపు కలుపుకొని కొద్దిసేపు మంచిగా ఈ నిమ్మరసం అంతా ఈ ముక్కలకు పట్టాలి, ఈ చికెన్ పీసులకు.
ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాము. పచ్చిమిర్చి వేయలే కదా మనము, ఒక చెంచాన్నర వేసుకుందాము. ఎందుకంటే ఉల్లిపాయలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి తీయ తీయగా ఉంటుంది. అందుకే కొంచెం కారం ఎక్కువనే వేసుకోవాలి. ఒక చెంచాన్నర వేసిన తినే వాళ్ళైతే రెండు చెంచాలు కూడా వేసుకోవచ్చు, ఏం కాదు. ఎందుకంటే నిమ్మరసం ఉంటుంది, ఉల్లిపాయ కూడా తీయగా ఉంటుంది కాబట్టి వేసుకోవచ్చు కారం ఇంకా కొంచెం కూడా. చికెను ఎప్పుడు ఒకలాగా కూడా కాదు, చాలా రకాలు వండుకోవచ్చు. కొత్తిమీర ఇది చికెను, పుదీనా చికెను, గోంగూర చికెను, ఆలు చికెను, బీరకాయ చికెను చికెను ఇంకా చాలా రకాలు వండుకోవచ్చు చికెను, ఎప్పుడు ఒకలాగా కాకుండా. పచ్చిమిర్చి చికెను, ఇట్లా ఈ టమాటా చికెన్ కూడా వండుకోవచ్చు, ఈ ఉల్లిగడ్డ చికెన్ కూడా వండుకోవచ్చు. ఎన్ని రకాలైనా వండుకోవచ్చు చికెను. టేస్ట్ ఉండేటట్టు చూసుకోవాలి అంతే. కొద్దిసేపు మూత పెట్టుకుందాము. ఒక్కసారి మూత తీసి కలుపుకోవాలి. ఇట్లా మంచిగా ఇట్లా నూనె అంతా పైకి వచ్చినాక ఒక్కసారి కలుపుకోవాలి. అంతా కలుపుకొని ఇంకా కొద్దిసేపు కూడా ఇదంతా కూడా మంచిగా దగ్గరికి వచ్చేదాకా ఉడకాలి. ఇప్పుడు చూద్దాము. ఇదిగో స్టవ్ సిమ్లో పెట్టి వండుకోవాలి. సిమ్లో పెట్టి వండుకుంటే మనము ఈ ఉల్లిగడ్డ నీరు ఇట్లా ఊరుతుంది. మనం ఇందులో వాటర్ పోసుకోవాల్సిన అవసరం లేదు. ఇట్లా గ్రేవీ లాగా ఊరుతుంది. ఎందుకంటే ఉల్లిగడ్డ మనం ఎక్కువ ఉల్లిగడ్డతో వండుతున్నాం కదా, అందుకే ఈ ఉల్లిగడ్డలో నీరు ఊరుతుంది కదా, అందుకే కొంచెం సిమ్లో పెట్టి వండుకుంటే ఈ నీరంతా ఇట్లా ఊరుతుంది, గ్రేవీ లాగా తయారవుతుంది. చూసారు కదా.
టేస్ట్ అయితే తగ్గేదే లేదు, మస్తు టేస్ట్గా ఉంటుంది ఇట్లా వండుకుంటేనైతే. ఇంతవరకు మీరు ఎప్పుడు వండుకొని వాళ్ళైతే ఒక్కసారి అయితే వండుకొని చూడండి, ఎంత టేస్ట్గా ఉంటుంది అన్నది మీకే తెలుస్తుంది తిన్నాక. చూసారు కదా, చూస్తేనే ఎంత బాగుంది, మంచిగా ఉంది కదా. తింటే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది ఇట్లా వండుకుంటేనైతే. ఇట్లా నిమ్మకాయ పిండుకొని ఉల్లిగడ్డతో వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కొంచెము అన్నీ కలిపిన మసాలాలు కలిపిన ధనియాల పొడి వేసుకుందాము. అన్ని మసాలాలు కలిపింది. అట్లే కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకుందాము. చికెన్ మసాలా వేసుకొని చికెన్ టేస్టే ఉండదు. వెనకటైతే లేదు, వేసుకునే వాళ్ళు కాదు. అన్ని మసాలాలు కలిపి ధనియాలతో మసాలా పొడి, పచ్చి మసాలా నూరుకొని వేసుకునేవాళ్ళు. ఇదిగో చికెన్ మసాలా. ఇప్పుడైతే చికెన్ మసాలా వేసుకొని చికెన్ వండుకుంటూనే లేరు, చికెన్ టేస్టే ఉండలేదు. అందుకే చికెన్ వేసి చికెన్ మసాలా వేసే వండుకుంటారు. చూసారు కదా, ఈ చికెన్ గ్రేవీ కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఈ ఉల్లిగడ్డ చికెను ఇట్లా వండుకుంటే అసలు మనం ఇలా ఏం ఎసరు పోయవలసిన అవసరం లేదు. అదే నీళ్ళు గదే, వాటర్ గదే, ఎసరు గదే, ఏదైనా గదే. చూసారు కదా, సిమ్లో పెట్టుకుంటే గిన్నె కూడా అడుక్కేముండదు. చూసారు కదా, ఇదిగో ఇట్లా గ్రేవీ లాగా తయారవుతుంది మంచిగా, ఇట్లా ఉంటుంది ఈ ఉల్లిగడ్డ చికెన్. చూసారు కదా, ఇంత వేసుకుంటే అన్నం సరిపోని తినచ్చు. చపాతీకైనా పూరికైనా ఇది రైస్కైనా దేనికైనా మంచిగానే ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఈ చికెన్ వండడం అయితే దాదాపు అయిపోయినట్టే. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. ఈ కొత్తిమీర కూడా కొద్దిసేపు ఉడికితే మంచి టేస్ట్గా ఉంటుంది. స్మెల్కు స్మెల్ ఉంటుంది, టేస్ట్కు టేస్ట్ ఉంటుంది. కొద్దిసేపు అయితే ఉడకనియాలి. చూసారు కదా ఉల్లిగడ్డ చికెన్ ఎట్లా వండడం అన్నది, ఇట్నే వండుకోవాలి. మీకు పీసులు ఉడికినాయా ఉడకలేదన్న డౌట్ వద్దు. ఇదిగో చూడండి, చూసారు కదా, ఇదిగో చూసారు కదా, ఈ ముక్క ఉడికింది కదా. సన్నగా వేడుంటే మంచిగా ఉడుకుతుంది.
ఈ చికెన్ అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ అయితే చేయండి. లైక్ చేసి మన ఛానల్కి అయితే వెళ్ళి నేను ఎట్లా వండినది అయితే చూసి మీరు మీకు నచ్చితేనే వండుకోండి. మీరు కూడా నచ్చితేనే వండుకొని ఒక్కసారి అయితే తిని చూడండి. ఇంతవరకు అయితే ఇట్లా వండుకొని వాళ్ళైతే వండుకొని చూడండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా వండుకుంటారు. ఎంత టేస్ట్గా ఉంటుంది మీరు తింటే తెలుస్తుంది మీకే. తిన్నప్పుడే తిన్నాకనే తెలుస్తుంది ఎట్లుందన్నది. నేను చెప్పింది మీకు నమ్మాలి అనిపించినప్పుడు ఒక్కసారి అయితే వండుకొని చూడండి, ఎట్లుంటుంది అన్నది మీకు తెలుస్తుంది. చూసారు కదా, చాలా టేస్ట్గానే అయితే ఉంటుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోండి, ముందుగా చేసుకున్నాక చూడండి వీడియో అయితే. మన ఛానల్కి అయితే వెళ్ళి బెల్ అయితే నొక్కండి. చూసారు కదా, చూస్తేనే ఇంత మంచిగుంది కదా, తింటే సుత అంత కమ్మగా ఉంటుంది. చూసారు కదా, తెలంగాణ ఉల్లిగడ్డ చికెన్ ఎంత బాగుంది, వండుకోండి. ఉంటానండి మరి. మీకు తెలిసిన వాళ్ళకైతే కంపల్సరీ షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ చుట్టాలకు కానీ తెలిసిన వాళ్ళకి కానీ షేర్ చేయండి. మీరు కూడా చూసి వండుకోండి. బాయ్ అండి, ఉంటా మరి. ఈరోజు అయితే ఈ వంట.